Audio Jungle.
నమస్కారం, ADN NEWS స్వాగతం. తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలోని నేదురుమల్లి జనార్ధన్ రెడ్డి భవనం నందు వైఎస్ఆర్సీపీ నియోజకవర్గ సమన్వయకర్త నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి మరియు మాజీ శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డిలను పరామర్శించేందుకు గురువారం నాడు నెల్లూరుకు విచ్చేసిన వైఎస్ జగన్మోహన్ రెడ్డిని కలిసేందుకు విధించిన ఆంక్షలు సరికాదన్నారు. తమ కార్యకర్తలకు అనుమతి లేకుండా పోలీసులు అడ్డుకోవడం దారుణమన్నారు. గతంలో ఎన్నడూ లేని విధంగా ప్రవర్తించడం విడ్డూరంగా ఉందని రామ్ కుమార్ రెడ్డి తెలిపారు. ఎన్ని ఆంక్షలు విధించినా కూటమి ప్రభుత్వానికి సరైన రీతిలో తమ కార్యకర్తలు బదులిస్తూ పాల్గొనడం జరిగిందన్నారు. గురువారం నాడు నిర్వహించాల్సిన మున్సిపల్ సర్వసాధారణ సమావేశంలో కోరం లేక వాయిదా వేయడంపై ఆయన వివరణ ఇచ్చారు. తమ అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి నెల్లూరు రాక సందర్భంగా ఆ యొక్క కార్యక్రమానికి పాల్గొనేందుకు కౌన్సిల్ సమావేశంలో సభ్యులు పాల్గొనలేకపోయారని వివరణ ఇచ్చారు. తమ కౌన్సిలర్ల అనుమతి లేకుండా ప్రతిపాదించేందుకు ప్రవేశపెట్టిన మున్సిపల్ లీగల్ అడ్వైజర్ తొలగింపు చర్యలకు తాము వ్యతిరేకిస్తున్నట్లు నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి మీడియాకు వెల్లడించారు. సార్, వెంకటగిరి మున్సిపాలిటీలో 25 మంది కౌన్సిలర్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళే, చైర్మన్ కూడా మీ పార్టీకి చెందిన వాళ్ళే. అయితే మీరు నియమించినటువంటి లీగల్ అడ్వైజర్ని తొలగించేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయి. అందుకు చైర్మన్ గారు అంగీకారం తెలిపారు అని సమాచారం. అది మీ పార్టీ ఒత్తిడి వలన లేదా అధికార పార్టీ ఒత్తిడి వలన?
ఈనాడు మీరు అంటే నేను అదే మన సాక్షిలో చూశానంటే వేరేగా ఉంటుంది. ఈనాడులో రాసిందే చెప్తా, ఈనాడా లేదా ఆంధ్రజ్యోతి వేరేది. ఆమోద ముద్ర వేశారని ఎలా అంటారు చైర్మన్?
సంతకం పెట్టారండి కదా సార్, నిన్న జరగాల్సిన కౌన్సిల్ సమావేశంలో సంతకం పెట్టారు అని చెప్పి సమాచారం.
మీటింగ్కి అదయ్యా, అదే అజెండాలో ఒక పాయింట్ తీసేయమని ఆయన సంతకం పెట్టలా, చెప్పినాం కదా.
ఓకే,
వాళ్ళు అర్జెంటుగా మీటింగు, మన జాతర వస్తుంది కాబట్టి తొందరగా దానికి సంబంధించిన పనులు చేయాలా అని చెప్పి ఆ విషయాలు ఉన్నాయని చెప్పి సంతకం పెట్టేశారు. అదే చెప్పాం కదా, డేట్ కూడా మన జగన్మోహన్ రెడ్డి వచ్చే డేట్ అది ఆ టైంకి ఆలోచించరు. సంతకం పెట్టి పంపించిన తర్వాత అందరికి పోతే అప్పుడు చూసాం 24వ పాయింట్. సో అది తెలిసి అది ఆమోద ముద్ర కూడా కాదు, మీటింగ్కి ఓకే అని పెట్టిన సంతకం. మీరు దాన్ని దీన్ని కలిపేవద్దు, అర్థమైందా? మీటింగ్లో సంబంధించిన అజెండాలో ఉన్న ఒక పాయింట్ అది.
ఇది మీ పార్టీకి వ్యతిరేకంగా కదా సార్.
మున్సిపాలిటీలో చట్టపరమైన వ్యవహారాలు సూచనలు సలహాలు ఇచ్చేందుకు న్యాయవాది జయప్రకాష్ జెట్టీని మున్సిపల్ సలహాదారుడిగా 23 వరకు కొనసాగారు. మరో 3 ఏళ్ల పాటు సలహాదారుగా ఉండేలా గతంలో ఆమోదించారు. ఈ క్రమంలో 2 ఏళ్లుగా న్యాయ సేవ అందించడంలో జాప్యం చేయడంలో ఇతని నియామకం రద్దుపరిచేందుకు కౌన్సిల్ ఆమోదం కోసం 24వ అంశంగా పొందుపరిచారు. ఎవరు పొందుపరిచారు?
మున్సిపాలిటీ.
చెప్పలా, రాయలా, పొందుపరిచారు. ప్రస్తుతం ఉన్న కౌన్సిలర్ 21 మంది. పురాధ్యక్షురాలు వైకాపాకు చెందిన వారు కావడంతో, అయ్యా అందరు వినాలా, ఎందుకంటే ఇది పాయింట్ ఈనాటి పేపర్, సాక్షి పేపర్ కాదు. రెండేళ్లుగా న్యాయ సేవలు అందించడంలో జాప్యం చేయడంలో ఇతని నియామకం రద్దుపరిచేందుకు కౌన్సిల్ ఆమోదం కోసం 24వ అంశంగా పొందుపరిచారు. ఎవరు పొందుపరిచారు? మనం ఈనాడు అడుగుదాం తర్వాత. ప్రస్తుతం ఉన్న కౌన్సిలర్లు 21 మంది. పుర అధ్యక్షురాలు వైకాపాకు చెందిన వారు కావడంతో తొలగించేందుకు సుముఖంగా లేకపోవడంతో పొందుపరిచింది ఎవరో రాయలా, కానీ పొందుపరిచిన తర్వాత
సైడ్లో పెట్టండి ఫోటో.
పొందుపరిచింది ఎవరో రాయలా, పొందుపరిచారు అని పెట్టారు. కానీ ఉన్న కౌన్సిలర్స్ అందరూ వైకాపాకు చెందిన వారు. వారు తొలగించేందుకు సుముఖంగా లేకపోవడంతో వీరు సమావేశానికి హాజరు కాలేదని సమాచారం. చాలా క్లియర్గా ఉంది కదా. పొందుపరిచింది ఎవరు? ఎవరో పొందుపరిచారు. అది ఇష్టం లేక ఆయన తొలగించడం సుముఖంగా లేకపోవడంతో సమావేశానికి హాజరు కాలేదని సమాచారం. అది కూడా ఆయన రాస్తున్నాడు. క్లారిటీ వచ్చిందా లేదా? అక్కడ పనిచేసే ఆఫీసర్లు ఎమ్మెల్యే గారు చెప్పినట్టు వింటారా, కౌన్సిల్ చెప్పినట్టు వింటారా? కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితి. ఇక్కడ మాట వినాలా, అక్కడ మాట వినాలా. కానీ మాట వినకపోతే ఆయన్ని తీసేసే హక్కు కానీ అంత బలం కానీ కమిషనర్కి కానీ మున్సిపాలిటీకి ఉండదు, కౌన్సిలర్స్ ఉండదు. మార్పు చేయాలన్నా కొత్త వ్యక్తిని నియమించుకోవాలన్నా ఎమ్మెల్యే గారు చేయగలుగుతారు.
అందుకని డెఫినెట్గా కొంచెం మొగ్గు అటువైపే ఉంటుంది. కానీ ఇక్కడ వెంకటగిరి టౌన్ ప్రజలు ఎన్నుకున్నారు కాబట్టి వాళ్ళకి పదవి ఉన్నంతకాలం మంచి చేయాలి. అంతేగాని తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది, ఎమ్మెల్యేగా ఎన్నుకున్నారు, ఆయన చెప్పినట్టు మున్సిపాలిటీ నడవదు. వెంకటగిరి కౌన్సిల్లో ఎమ్మెల్యే గారు ఒక ఎక్స్ అఫిషియో మెంబర్. ఆయన ఎక్స్ అఫిషియో మెంబరే, చైర్ చేసేది చైర్మన్నే. సో ఇప్పుడు క్లాష్ వచ్చిందనుకోండి, ఇద్దరి మధ్య తగు వచ్చిందనుకోండి, కౌన్సిలర్స్ అంతా మా పార్టీ వాళ్ళే, కొందరు పోయారు, చెప్పుకున్నారు కదా, వాళ్ళేం రిజైన్ చేసి మళ్ళీ ఎన్నుకోబడి ఎవరు కాల, ఎందుకంటే తెలుగుదేశంలో ఎవరు లేరు ఇప్పటికీ, అందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్సే. క్లాష్ వచ్చినప్పుడు నష్టం ఎవరికి? పుర ప్రజలకి. సో కొంచెం బ్యాలెన్స్ చేస్తూ పోవాలి. కానీ అట్లని చెప్పి తెలుగుదేశం చెప్పిన పని, చేయాలనుకున్న పని, ఇవ్వాలనుకున్న వర్క్లు మా వాళ్ళకి అంటే అది జరగని పని. ఆ క్లాష్ రాకుండా చూడాలని కొంచెం దానివల్ల కూడా ఈ మీటింగ్లు డిలే అవ్వటం జరిగింది. ఈ ఉన్న బ్యాలెన్స్ సమయంలో ప్రజలకు మేము తెలియజేస్తాం, మేమేం చేయాలనుకుంటున్నాము, ఏ మంచి పని చేయాలనుకుంటున్నాము, ఎలా చేయాలనుకుంటున్నాము. కౌన్సిలర్స్కి వాళ్ళ వాళ్ళ హక్కులు ఉన్నాయి, వాళ్ళు ఎన్నుకున్న అధ్యక్షురాలకి ఆమె పవర్లు ఆమెకున్నాయి. క్లాష్ వస్తే ఫైనల్గా ప్రజలే నిర్ణయిస్తారు ఎవరు రైట్ ఎవరు రాంగ్, ఏ విధంగా నడపాలి. అది ఇప్పుడు కూడా వాళ్ళ తీర్పు మళ్ళీ ఎలక్షన్స్లో ఉంటుంది, అది తేలని. కానీ డెఫినెట్గా ఒక స్టాండ్ తీసుకోబోతున్నాం, చాలా క్లియర్గా ఉంటాం. Ex officio member, ex officio member. MLA గారు నియోజకవర్గానికి అంతటికీ ప్రజలు ఇచ్చిన తీర్పుతో ఎన్నుకోబడ్డ వ్యక్తి. రాజ్యాంగం ప్రకారం ఆయనకి ఆయన హక్కులు ఉన్నాయి. మున్సిపాలిటీలో పురాధ్యక్షురాలకి ఆమె హక్కులు ఉన్నాయి. బ్యాలెన్స్ చేసుకొని పోతే మంచిది. ఇప్పుడు మేము చెప్పాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ హయాంలో జగన్మోహన్ రెడ్డి గారు వెంకటగిరికి వస్తే ప్రజల తరఫున పోలేరమ్మ జాతరని స్టేట్ ఫెస్టివల్ చేయమని అడిగాం. ఇన్ని సంవత్సరాలు కాంది ఆయన వెంటనే శాంక్షన్ చేశాడు. నెల రోజుల్లో జీవో వచ్చింది. ఇది జరగదు అన్నారు అప్పటి ప్రతిపక్షం, ఇప్పుడు అధికార పక్షం. నిజమా కాదా? మీ అందరికీ తెలుసు. సమయం సరిపోలేదు, ఫండ్ రూపంలో మాత్రం డబ్బులు రాలే, అది వాస్తవం. కానీ స్టేట్ ఫెస్టివల్ అయింది, దాన్ని ఇక మార్చలేరు.